అంతటా యేసు అంటున్నాడు ఇక వెళ్ళుమో నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవును గాక అని శతాధిపతితో చెప్పాడు ఆ ఘడియలోనే అతని దాసుడు స్వస్థత నొందాడు ఈ శతాధిపతి వాస్తవంగా అన్యజనుడు ఇతడు ఇస్రాయలియుడు కాదు ఇతడు అన్యజనుడు ఇతడు తన దాసుడు తన ఇంట రోగి అయి ఉండటం తట్టుకోలేకపోయాడు వానికి వైద్యం చేయించి ఎట్లనన్నా వాన్ని బాగు చేయాలని తన దాసుని కోసం ప్రయాసపడ్డ మంచి వ్యక్తి శతాధిపతి అతని పేరైతే వ్రాయబడలేదు కానీ శతాధిపతి అని అతని హోదా మాత్రమే వ్రాయబడింది అతను పనోడ్లే పావుల డబ్బులు పడేద్దాం వాడు చావేదో వాడు చేస్తాడు అనుకోకుండా ఇంతకాలం వీడు నా దాసుడుగా ఉండి నాకెంతో సేవ చేశాడు ఇప్పుడు వీడు రోగి అయ్యి పడున్నాడు వీడిని అలాగనే వదిలేయటం నాకు మనస్సు లేదు వాడిని ఎట్లనన్నా బాగు చేసుకోవాలి ఇన్నాళ్ళు నాకు సేవ చేశాడు కొద్దిగా వాడు తేరుకునేదాకా నేనే వాడికి సేవ చేస్తానని సేవకుడికి సేవ చేసే మనసు కలిగినటువంటి వ్యక్తి శతాధిపతి మనం అనుకుంటాం నమ్ముకున్న వాళ్ళే మంచోళ్ళని యేసుప్రభుని ఎరిగినటువంటి ఇస్రాయిలీలు ఏసుప్రభుని నమ్ముకున్న క్రైస్తవులు మాత్రమే మంచోళ్ళని ఇస్రాయిలీల్లో ఉన్నారు క్రైస్తవుల్లో కూడా తేడాలు ఉన్నారు మనం యేసు అన్ని జనులందరూ దరిద్రులు శాపగ్రస్తులు పనికిమాని ప్రేమ లేని వాళ్ళు ఇట్టంటోళ్ళు అని అన్యుల్ని పురుగులను చూసినట్టు చూసే దరిద్రగుట్టు మనసు మనలో కొంతమందికి ఉంది అది రైట్ కాదు జనులలో అంటే ఏసు ప్రభుని ఎరగని అన్య జనులలో సైతం మనకన్నా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు మనకంటే మంచితనం కలిగిన వ్యక్తులు మనకంటే యథార్థ హృదయం కలిగిన వ్యక్తులు మనకంటే ధాతృత్వం దానగుణం కలిగిన వ్యక్తులు సమృద్ధిగా ఉన్నారు కానీ వాళ్ళకి రక్షకుడు మాత్రం తెలియదు వాళ్ళకి ఏసయ్య మాత్రం తెలియదు కానీ అదే నీకు తెలిసినంత క్లియర్గా వాళ్ళకి యేసు ప్రభుగా కానీ తెలిస్తే నీ కంటే ఎక్కువగా భక్తి చేసి నీకంటే నెంబర్ వన్గా ప్రభుని సేవిస్తారు అది మాత్రం తిరుగులేదు అందుకే చాలాసార్లు చెప్పాను మళ్ళీ చెప్తాను అన్ని జనల్ని పురుగుల్ని చూసినట్టు చూడొద్దు అన్ని జనుల్లో కూడా మనకంటే భక్తి కలిగిన వాళ్ళు మనకంటే ప్రేమ కలిగిన వాళ్ళు మంచితనం కలిగిన వాళ్ళు ఉన్నారంటానికి బైబుల్లో నిరూపణ ఉంది బయట చాలా జీవితాలని కూడా మనం చూసినప్పుడు కొన్ని బ్రతుకులు మనకి సాక్షార్థమై ఉంటాయి అన్ని జనుల జీవితాలు కొన్నిసార్లు క్రైస్తవుల వ్యక్తిత్వం క్రైస్తవుల మెంటాలిటీ నాకైతే చాలా తలనొప్పి తీసుకొచ్చింది ఒక చోట ఒక ల్యాండ్ కొనడానికి మేము ప్రయత్నం చేశాము ఒక చోట ల్యాండ్ కొనడానికి పనిచేసి ప్రయత్నం చేశాము మందిరం కోసం చర్చ్ కోసం ఆ స్థలం ఒక క్రైస్తవుడిది ఒక అన్యుడిది సగం క్రైస్తవుడిది సగం అన్యుడిది